నువ్వైతే ఇప్పుడున్న పార్టీ మరి మా పార్టీలకు రా, కండువా కప్పుకున్నావంటే కథం, ఏదున్నా మేము చూసుకుంటాం అని మస్తు హామీలిచ్చి అటెనక పార్టీలకు వచ్చినాక పట్టించుకుంటలేరని లీడర్లు నెత్తి కొట్టుకుంటున్న వార్తలు మస్తు చూసినాం. కానీ ఈ లీడర్ ముచ్చట వేరే ఉన్నది. ఆయనను పార్టీలకు చేర్చుకున్నందుకు హైకమాండే షాక్ అయిందట. ముందు నువ్వు ఏం చెప్పి పార్టీలకు వచ్చినావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అధిష్టానమే ఆగమైతుందట. మరి ఇంతకా తోపు లీడర్ ఏమన్నానంటే,
పాత పార్టీనే కదా ప్రశాంతంగా ఉంటాడు, పనులు నడిపించుకుంటాడు అని Danam Nagender ను కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకోమన్నందుకు హైకమాండ్కే కొత్త రందులొచ్చి పడ్డాయట పాపం. చూసి చూసి ఏం మజాకైతుందా అని అధిష్టానమే ఆయన మీద మస్తు సీరియస్ గా ఉందట. గులాబీ పార్టీ మీద గులిగి మా పార్టీలకు వచ్చినాక ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పిందట అధిష్టానం. అట్లనే సరే చేద్దాం దాందేముంది అని మాట్లాడి పార్టీలకు ఎంటర్ అయిందట. కానీ ఇప్పుడేమో ఎమ్మెల్యేగా రిజైన్ చేస్తేందుకు ఒప్పుకుంటలేడట. చేర్చుకునే దాకా షై పార్టీ పెద్దలు చెప్పినట్టే ఇంటా అని చెప్పు చేతులలో ఉన్నట్టే చేసి ఇప్పుడు ఇట్లా చేస్తున్నావేందని గుస్సా అవుతున్నారట. ఏమో ఎమ్మెల్యేగానే ఉండి ఎంపీగా పోటీ చేస్తే కాలం కలిసి వచ్చి గెలిస్తే అప్పుడు ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేసి రామ్ రామ్ చెప్పొచ్చు. ఒక ఆలు ఓడిపోయినా గానీ ఎమ్మెల్యే పదవి అట్లనే ఉంటది. అట్లా కాదని ఇప్పుడు రిజైన్ చేస్తే అటెనక ఎంపీ ఓట్లలో ఓడిపోతే ఉన్నది పోతది ఉంచుకున్నది పోతది అనుకున్నాడో ఏమో గాని రాజీనామా ముచ్చటే వద్దనుకుంటున్నట్టుండు. ఇక ఈయనని అడిగి లాభం లేదనుకొని దానంకిద్దామనుకున్న సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ను బొంతు రామ్మోహన్ కిద్దామన్న ఆలోచన చేస్తుందట హైకమాండ్. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా బీఆర్ఎస్ కు టాటా చెప్పి కాంగ్రెస్ లకు జంప్ అయిన లీడరే. మీదికెళ్లి మేయర్ గా చేసిండు కాబట్టి సికింద్రాబాద్ లో పతర చూయిస్తుండొచ్చు అన్న ఆలోచనలుండొచ్చు కాంగ్రెస్ పెద్ద లీడర్లు. మరి దానం రాజీనామా చేయకపోవడంతోని ఆ టికెట్ బొంతు రామ్మోహన్ వంతుకొస్తుందా అనేది చూడాలి మరి.
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు కేశవరావు సార్కు మొదటి సంధి చిత్తం కేసీఆర్ మీద, భక్తి అంతా కాంగ్రెస్ మీదనే ఉండేది. ఎందుకంటే నల్లెంటికలు తెల్లంటికలుగా నేర్చేదాకా కాంగ్రెస్ లోనే ఉన్నాడు కేకే. ఆసోంటి మనిషిని పార్టీలో చేర్చుకొని ఎంపీని చేసిండు కేసీఆర్. పార్టీలో జనరల్ సెక్రటరీ పోస్ట్ కూడా ఇచ్చిండు. పవర్ పోగానే పాత పార్టీ యాదికొచ్చి నా బతికైనా సావైనా కాంగ్రెస్ లోనే అని పాత సినిమాల సెంటిమెంట్ డైలాగులు కొట్టి కేసీఆర్ కు గుడ్ బై చెప్పిండు.
కేశవరావు సారు ప్రత్యక్ష ఎన్నికలలో నిలబడితే పదోట్లన్నా వస్తాయో రావో తెలియదు కానీ అసొంటి లీడర్ను కూడా కాంగ్రెస్ వాళ్ళు చేర్చుకొని మర్యాదలు చేస్తుండ్రు. ఎందుకనంటే కేశవరావు సార్ ఏదో తురుంఖాను, కోట్ల మంది క్యాడరున్న లీడరు, పది మంది ఎమ్మెల్యేలను గెలిపించే సత్తా ఉన్నాడని కాదు, కేసీఆర్ కు చెక్ పెట్టాలన్న ఉద్దేశమే గాని కేకే ఏదో పడావు చేస్తాడని కాదన్నది జగమెరిగిన సత్యం. అసొంటి కేకే సారు ఇలా పార్టీ మారకుండా మాట్లాడిన మాటలు చూస్తుంటే దేంతో నవ్వాలనో తెలుస్తలేదు. కాంగ్రెస్ పార్టీ నాకు సొంతిల్లు, తీర్థయాత్రలకు పోయినోళ్ళు ఎప్పటికైనా ఇంటికే చేరుతారు, నేను కూడా నా సొంతిల్లు కాంగ్రెస్ లో చేరుతా. యాభై మూడేళ్లు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, బీఆర్ఎస్ లా నేను చేసింది పదేళ్లే, తెలంగాణ కోసమే బీఆర్ఎస్ లో చేరిన, కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ ఇచ్చింది. నేను మొదటిసారి కాంగ్రెస్ రెండో ప్రాధాన్యత ఓట్లతోనే రాజ్యసభకు ఎన్నికైనా, నేను పుట్టింది పెరిగింది కాంగ్రెస్లని, ఆ పార్టీలోనే చచ్చిపోవాలనుకుంటున్నా. నేను బీఆర్ఎస్కు ఇంకా రిజైన్ చేయలేదు. నా బిడ్డ చేరిన రోజు నేను కాంగ్రెస్లో చేరతలేదు. ఏ రోజు కాంగ్రెస్లో చేరేది తేదీ ఖరారైన తర్వాత చెప్తా. నా కొడుకు మాత్రం బీఆర్ఎస్లో ఉండాలని అనుకుంటున్నాడు అని చెప్పుకొచ్చిండు. కాంగ్రెస్ ఇవన్నీ చేసింది పదేళ్ల తర్వాత అని తెలిసిందా సార్ తమరికి? పవర్ మోంగానే పాత రోజులు యాదికొచ్చినాయా? తీర్థయాత్రలంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు యాత్రికుని లెక్క పోయి అచ్చుడా సారు అని మస్తుగా సురుకులు పెడుతుండ్రట ఆయన కథ చూసిన నెటిజన్లు.